విషయం మీ పేరెంట్స్ కూడా మీరు ఎడ్యుకేట్ చేయాలి బాల్య వివాహాల గురించి, ఓకేనా? అలాగే చైల్డ్ హెల్ప్ లైన్ అంటే 1098 కదా. మీకు ఆల్రెడీ లాస్ట్ టైం బ్యాడ్ touch గురించి చెప్పారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే తెలుసు కదా. అంటే మనకి ఇబ్బందికరంగా ఎవరైనా ప్రవర్తించినా, మనల్ని తాకరాని చోట తాకినా, వాళ్ళ మాటలతో కానీ, వాళ్ళ చేష్టలతో కానీ, వాళ్ళ చూపులతో కానీ మనల్ని ఇబ్బంది పెట్టినా వెంటనే మనం మన దగ్గరలో ఉన్న నమ్మకస్తుడికి ఆ విషయాన్ని తెలియజేయాలి. మనకి నమ్మకస్తులు అంటే మన టీచర్ కానీ, లేకపోతే ఇంటి దగ్గర ఉంటే పేరెంట్స్ కానీ, ముఖ్యంగా మీరు ఆడపిల్లలు కాబట్టి అమ్మకి వెంటనే తెలియచేయాలన్నమాట. అది ఎవరైనా కానివ్వండి, మీ ఇంట్లో వ్యక్తే కానివ్వండి, కొన్నిసార్లు కన్నతండ్రే అయి ఉండొచ్చు, కొన్నిసార్లు మీ అన్నయ్యో మీ తమ్ముడే అయి ఉండొచ్చు. ఎవరైనా కానీ వెంటనే ధైర్యంగా చెప్పగలగాలి. ఎప్పుడు ఆలోచించండి, తప్పు మీది కాదు, అవతలి వ్యక్తిది. నేను ఇలా చెప్తే నాకేమైనా ఇబ్బంది కలుగుద్దేమో, నన్ను ఏమైనా ఇబ్బంది పెడతారేమో, మా అమ్మ ఏమనుకుంటుందో, అలా మీరు భయపడకూడదు, ఓకేనా? తప్పు చేస్తే తప్పు జరిగింది అని చెప్పాలి, దాన్ని రెక్టిఫై చేసుకోవాలన్నమాట. ధైర్యంగా ఉండాలి. ముందు ఆడపిల్లలు ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి విషయాల్లో ధైర్యంగా ఉండాలి. చదువు ఏముంది, అందరూ చదువుతారు, కానీ ఆడపిల్లకి ముఖ్యంగా కావాల్సింది మంచి ఏమంటారంటే గుడ్ నేమ్. ఆ గుడ్ నేమ్ అనేది ఎలా వస్తుంది అంటే మీరు ధైర్యంగా సమస్య వచ్చినప్పుడు సమస్యను మీరు అధిగమించగలిగితేనే అప్పుడు మీలో ఉన్న సామర్థ్యత తెలుస్తుంది, ఓకేనా? స్టాప్, టెల్, గో ఇవన్నీ కూడా మీరు శక్తి ప్రాజెక్ట్లో విన్నారు కదా. సో కొన్నిసార్లు కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పుకోలేరు. ఇప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, అమ్మకు చెప్తే ఏమనుకుంటుందో, అమ్మకు చెప్పినప్పుడు సరిగ్గా పట్టించుకోకపోవచ్చు. అలాంటప్పుడు మీరు హెల్ప్ లైన్ని కాల్ చేయొచ్చు, 1098. వాళ్ళు వచ్చి మీ పేరెంట్స్కి కానీ లేకపోతే ఆ పర్సన్కి కానీ కౌన్సిలింగ్ చేస్తారు. మీరు చెప్పారనే విషయం కూడా వాళ్ళు ఎవరికి చెప్పరు, అర్థమవుతుందా? సో ఎప్పుడూ కూడా సమాజంలో girl safety highest priority, child marriages.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.